నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుండగానే తెలంగాణలోని Yadadri Bhuvanagiri District Katepally గ్రామంలో Shreejee Industries అనే ఫ్యాక్టరీ నుండి పొగ వస్తూనే ఉంది. మెషీన్లు పనిచేస్తూనే ఉన్నాయి.
ఇందులో వింతేముంది అంటారు కదా?
అదే. కానీ అసలు వింతెక్కడే ఉంది. అదే ఫ్యాక్టరీని మూసెయ్యమని పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అంటే పీసీబీ నెలల క్రితమే చెప్పింది.
అవును.
చివరికి ఈ రోజే ఆ ఊరి గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా మీ పని చట్టవిరుద్ధం, వెంటనే ఆపండి అని చేతితో రాసి మరీ నోటీసిచ్చారు. అయినా సరే ఆ ఫ్యాక్టరీ అడ్డు అదుపు లేకుండా నడుస్తూనే ఉంది.
ఇది కేవలం ఒక ఫ్యాక్టరీకి కొన్ని కాగితపు ఉత్తర్వులకు సంబంధించిన విషయం కానే కాదు. ఒకవైపు ఊరి జనం ఆరోగ్యం, వాళ్ల పంట పొలాలు, వాళ్ల భవిష్యత్తు. మరోవైపు నిబంధనలన్నీ గాలికొదిలేసిన ఒక పరిశ్రమ.
సరిగ్గా.
వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న గొడవ ఇది. అసలు వ్యవస్థ ఎందుకు ఈ ఫ్యాక్టరీని ఆపలేకపోతోంది అనేది ఇక్కడ మన ముందున్న అసలు ప్రశ్న.
ఈ వ్యవహారాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి మన దగ్గర కొన్ని చాలా బలమైన ఆధారాలున్నాయి.
అవును.
గ్రామస్తులు కోర్టులో దాఖలు చేసిన ఒక అఫిడవిట్, తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ జారీ చేసిన అధికారిక ఉత్తర్వులు, ఇంకా కొద్ది గంటల క్రితం ఒక పీసీబీ అధికారితో జరిపిన ఫోన్ సంభాషణ రికార్డింగ్ కూడా ఉంది.
అవు. ఆ ఇంకా ఆ గ్రామ పంచాయతీ ఇచ్చిన తాజా నోటీసు, ఇవన్నీ మన ముందున్నాయి.
సరే, ఈ కథను విడమర్చి చూద్దాం. అసలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది? అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ నిర్లక్ష్యం ఎంత పెద్ద ప్రమాదానికి దారితీయొచ్చు? ముందుగా ఆ అఫిడవిట్తో మొదలు పెడదాం. Katepally గ్రామస్తుడైన Mantri Ravindranath దీన్ని దాఖలు చేశారు. అసలు ఈ Shreejee Industries ఏం చేస్తోందక్కడ?
వాళ్ళేం చేస్తారంటే, ఈ పాత టైర్లుంటాయి కదా, వాటిని విపరీతమైన వేడితో కాలుస్తారన్నమాట.
ఆ ఉంటాయి.
ఈ ప్రాసెస్ వల్ల దాని నుండి పైరాలిసిస్ ఆయిల్ అనే ఒక ఇంధనమొస్తుంది.
ఓకే, టైర్లను కాల్చి ఆయిల్ తీస్తారు.
అంతే. అయితే ఈ ప్రాసెస్ వల్ల తమ బతుకులు ఎలా నాశనమవుతున్నాయో గ్రామస్తులు చాలా ఆవేదనతో ఆ అఫిడవిట్లో వివరించారు. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన సాంకేతిక విషయం తెలుసుకోవాలి. పర్యావరణ నిబంధనల ప్రకారం ఇలాంటి పరిశ్రమలను రెడ్ కేటగిరీ అంటారు.
రెడ్ కేటగిరీ అంటే?
అంటే ఇవి అత్యంత ప్రమాదకరమైనవి, ఎక్కువ కాలుష్యాన్ని వెదజల్లే అవకాశమున్నవి అన్నమాట.
ఓహో.
అందుకే వీటికి చాలా చాలా కఠినమైన రూల్స్ ఉంటాయి. ఇవి కేవలం కాగితం మీద ఉండే నియమాలు కాదు, ప్రజల ప్రాణాలకు రక్షణ కవచం లాంటివి.
సరిగ్గా ఆ రక్షణ కవచం చిల్లులు పడితే ఏమవుతుందో గ్రామస్తుల మాటల్లోనే తెలుస్తుంది. అఫిడవిట్ ప్రకారం ఆ ఫ్యాక్టరీ నుండి భరించలేని దుర్వాసన వస్తుందట. దానివల్ల తరచుగా శ్వాసకోశ సమస్యలు, అలర్జీలు వస్తున్నాయని వాపోతున్నారు.
అది కాకుండా ఆ ఫ్యాక్టరీ నుండి వచ్చే నల్లటి కార్బన్ బూడిద, అది చుట్టుపక్కల పొలాల్లో పడి పంటల మీద పేరుకుపోతోందట.
అవును,
దీనివల్ల వాళ్లు పండించిన కూరగాయలు, పండ్లు అయ్యో లో వాటికి కనీస ధర కూడా రావడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు.
నల్లగా మారిపోతున్నాయి. అంటే ఆరోగ్యం దెబ్బతింటోంది, ఆర్థికంగానూ నష్టపోతున్నారు.
మనం ఇక్కడ కేవలం గణాంకాల గురించి మాట్లాడటం లేదు. శ్వాస సరిగ్గా పీల్చుకోలేని పిల్లలు, పండించిన పంటకు ధర రాక అప్పుల పాలవుతున్న రైతులు. ప్రతి ఫిర్యాదు వెనుక ఒక కుటుంబం కథ ఉంటుంది, ఆవేదన ఉంటుంది.
నిజమే.
ఇక నీటి కాలుష్యం సమస్య ఇంకా తీవ్రమైనది. ఫ్యాక్టరీ వ్యర్థాలను పక్కనే ఉన్న బైకర్స్ వాగులోకి వదులుతున్నారని.
బైకర్స్ వాగు.
ఆ వాగులోకి వదులుతున్నారని, ఆ నీటిని తాగిన వారికి డయేరియా, గ్యాస్ట్రోఎంట్రైటిస్ వంటి రోగాలు వస్తున్నాయని ఎఫిడవిట్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇది ప్రత్యక్షంగా ప్రజారోగ్యంపై దాడి చేయడమే.
ఈ ఆరోపణలకు అధికారిక ఆధారాలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. ఫ్యాక్టరీకి కేవలం యాభై మీటర్ల దూరంలోనే ఆ వాగుందని మోటుకొండూర్ తహసీల్దార్ కార్యాలయం ఒక పత్రంలో ధృవీకరించింది.
యాభై మీటర్లేనా?
అంతే. కాని నిబంధనల ప్రకారం ఒక రెడ్ కేటగిరీ పరిశ్రమకు నీటి వనరులకు మధ్య కనీసం ఐదు వందల మీటర్ల దూరముండాలి.
అంటే ఫ్యాక్టరీ ఏర్పాటులోనే మొదటి తప్పు జరిగిపోయింది.
స్పష్టంగా. కానీ అసలు భయపెట్టే విషయం ఇది కాదు.
ఇంకేముంది?
ఈ ఫ్యాక్టరీకి, అంటే ఈ శ్రీజీ ఇండస్ట్రీస్కి కేవలం పది మీటర్ల దూరంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అనే మరో సంస్థ ఉంది.
ఒక్క నిమిషం, ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అంటే పేలుడు పదార్థాలు తయారు చేసేదా?
అవును, కరెక్ట్. పేర్లోనే ఉంది కదా, వాళ్ళు క్షిపణులు, ఆయుధ సామాగ్రి లాంటివి నిల్వ ఉంచుతారు.
ఓ my God.
గత ఏడాది అక్కడే ఒక పేలుడు జరిగి నలుగురు చనిపోయారు కూడా. అప్పుడు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు.
ఓకే.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ Shreejee Industries లాంటి టైర్ పైరలిసిస్ యూనిట్లలో పేలుళ్లు జరగడం దేశంలో చాలా సాధారణం. ఒకవేళ ఇక్కడ అలాంటి ప్రమాదం జరిగి ఆ మంటలు పక్కనే ఉన్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్కు అంటుకుంటే,
ఊహించడానికే భయంకరంగా ఉంది.
ఆ చుట్టుపక్కలున్న రెండు మూడు మండలాలు తెలంగాణ పటం నుండే తుడిచిపెట్టుకుపోయే ప్రమాదముంది.
ఇది వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. అంటే ఇది కేవలం కాలుష్య సమస్య మాత్రమే కాదు, ఎప్పుడైనా పేలగల ఒక టైం బాంబ్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా.
ఇన్ని సమస్యలున్నాయి, నిబంధనలు ఉల్లంఘించారని స్పష్టంగా తెలుస్తోంది. అయినా ఈ ఫ్యాక్టరీ ఇంకా ఎలా నడుస్తోంది?
అదే కదా, ఈ కథలో చాలా మలుపులున్నాయి. అధికారులు ఒకడుగు ముందుకేస్తే కంపెనీ రెండడుగులు వెనక్కి లాగింది. ఆ టైంలైన్ చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది.
గ్రామస్తుల ఫిర్యాదులతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ రంగంలోకి దిగింది. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఫ్యాక్టరీకి Stop Production Order జారీ చేసింది.
అంటే ఉత్పత్తిని తక్షణమే ఆపివేయాలని ఆదేశించింది.
కాని కంపెనీ ఆ ఆర్డర్ను రద్దు చేయమని మళ్లీ పీసీబీకి అప్పీల్ చేసుకుంది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున పీసీబీ ఆ అభ్యర్థనను నిర్ద్వంద్వంగా తిరస్కరించింది.
ఆ ఆ అభ్యర్థనను ఎందుకు తిరస్కరించారో పీసీబీ తన ఉత్తర్వులలో చాలా స్పష్టంగా చెప్పింది. అక్కడ కొన్ని తీవ్రమైన భద్రతా లోపాలున్నాయి.
అవేంటి?
మొదటిది, పీఎల్సీ ఆధారిత నైట్రోజన్ జనరేటర్ లేదు. రెండవది, ప్రమాదకరమైన కార్బన్ మోనాక్సైడ్ అంటే సీఓ గ్యాస్ను గుర్తించే సెన్సార్లను పీఎల్సీ సిస్టమ్కు కనెక్ట్ చేయలేదు.
ఒక్క నిమిషం, ఈ పిఎల్సి నైట్రోజన్ జనరేటర్ అంటుంటే కొంచెం టెక్నికల్గా ఉంది. అసలు ఇవి ఎందుకంత ముఖ్యం?
మ్మ్, మంచి ప్రశ్న. ఇక్కడ పీఎల్సీ అంటే ప్రోగ్రామబుల్ లాజిక్ కంట్రోలర్. అంటే అదొక ఆ, మినీ కంప్యూటర్ లాంటిదనమాట. ఫ్యాక్టరీలో అన్ని భద్రతా వ్యవస్థలను ఆటోమేటిక్గా అదే నియంత్రిస్తుంది.
ఓకే, ఒక ఆటోమేటెడ్ సేఫ్టీ సిస్టమ్ లాంటిది.
కరెక్ట్. ఇక నైట్రోజన్ జనరేటర్ ఎందుకంటే టైర్లను మండించే రియాక్టర్లో ఏమాత్రం తేడా వచ్చినా పేలుడు సంభవించే ప్రమాదముంటుంది.
అమ్మో!
ఆ రియాక్టర్ లోపల ఉన్న ఆక్సిజన్ను తొలగించి నైట్రోజన్ను నింపడం ద్వారా ఆ ప్రమాదాన్ని నివారించవచ్చు. అంటే ఫ్యాక్టరీలో అత్యంత కీలకమైన సేఫ్టీ లాక్ ఇదే.
అది లేకుండా ఫ్యాక్టరీ నడపడం అంటే బ్రేకులు లేని బస్సును కొండ మీద నడపడం లాంటిది.
సరిగ్గా అదే. పక్కనే ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నప్పుడు ఇది ఎంత ప్రమాదకరమో మీరే ఊహించుకోండి.
అర్థమైంది. అంటే ప్రాథమిక భద్రత కూడా లేదు. అయినా కథ ఇక్కడితో ఆగలేదు కదా?
ఆగలేదు. పీసీబీ తమ అభ్యర్థనను తిరస్కరించడంతో కంపెనీ అప్పీలేట్ అథారిటీ అనే మరో పై సంస్థను ఆశ్రయించింది.
అక్కడేం జరిగింది?
ఆశ్చర్యకరంగా డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున అక్కడ వారికి ఒక తాత్కాలిక అనుమతి దొరికింది.
హ, తాత్కాలిక అనుమత, ఇన్ని సేఫ్టీ లోపాలున్నా కూడానా?
అవును, కానీ అది కేవలం ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే చెల్లుబాటవుతుంది.
ఓకే.
అయితే ఆ అనుమతి కొన్ని షరతులతో కూడుకున్నది. అది క్లీన్ చిట్ కాదు. ఏ భద్రతా పరికరాలు లేవని ఇంతకుముందు పీసీబీ చెప్పిందో వాటన్నిటినీ ఈ తాత్కాలిక వ్యవధిలో, అంటే ఫిబ్రవరి మూడవ తేదీలోగా ఏర్పాటు చేయాలనేది ప్రధాన షరతు.
మరి చేశారా?
అదే జరగలేదు. ఈ సమయంలో కూడా కంపెనీ నిబంధనలు పాటించలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
అంటే?
అధికారుల కంట పడకుండా ఉండేందుకు రాత్రిపూట బాయిలర్లు నడపడం, పొగను నియంత్రిత చిమ్నీల ద్వారా కాకుండా నేరుగా భవనాల నుండి బయటకు వదిలేయడం వంటివి చేశారని అఫిడవిట్లో పేర్కొన్నారు.
ఆ తాత్కాలిక అనుమతి గడువు కూడా రెండు రోజుల క్రితం, అంటే ఫిబ్రవరి మూడున ముగిసిపోయింది.
ముగిసిపోయింది.
మరిప్పుడేం జరుగుతోంది? ఫ్యాక్టరీ ఆగిపోయిందా? ఇక్కడే మన దగ్గరున్న తాజా ఆధారాలు తెరపైకొస్తాయి. మొదటిది, ఈ రోజే నల్గొండ పీసీబీ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్తో జరిపిన ఫోన్ కాల్ రికార్డింగ్.
ఆ సంభాషణలో చాలా ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. ప్రస్తుతం ఫ్యాక్టరీకి చెల్లుబాటు అయ్యే సీఎఫ్ఓ అంటే కన్సెంట్ ఫర్ ఆపరేషన్ లైసెన్స్ లేదని, వాళ్ల కార్యకలాపాలు పూర్తిగా చట్టవిరుద్ధమని ఆ అధికారి స్వయంగా అంగీకరించారు.
అధికారే చెప్పారా?
అవును, ఉత్పత్తిని ఆపమని నేను వారికి చెప్పాను, చర్యలు తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర పీసీబీకి నివేదిక రాశాను అని కూడా తెలిపారు.
అంతేకాదు, ఫిబ్రవరి మూడున అపీలేట్ అథారిటీలో జరిగిన విచారణలో కంపెనీ ఇప్పటికీ నిబంధనలు పాటించలేదు, కాబట్టి వారికి అనుమతి ఇవ్వద్దు అని పీసీబీ తరఫున తామే వాదించినట్లు కూడా ఆయన స్పష్టం చేశారు.
అంటే చూడండి, రాష్ట్రస్థాయి అధికారి చట్టవిరుద్ధమంటున్నారు. ఇక రెండోది మరియు అత్యంత కీలకమైనది.
ఆ గ్రామ పంచాయతీ నోటీసు.
కరెక్ట్.
Katepally గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈరోజే, మనం మాట్లాడుకుంటున్న ఈరోజే జారీ చేసిన చేతిరాత నోటీసు. అది మన దగ్గరుంది.
ఏమనుందందులో?
చాలా స్పష్టంగా ఉంది. పీసీబీ ఆదేశాల ప్రకారం మీరు ఫిబ్రవరి మూడవ తేదీ తర్వాత ఉత్పత్తిని ఆపాలి, కానీ మీరింకా కొనసాగిస్తున్నారు. ఇది చట్టవిరుద్ధం. వెంటనే ఆపకపోతే గ్రామ పంచాయతీ తరపున చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరించారు.
ఈ రెండింటినీ కలిపి చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఒకవైపు రాష్ట్రస్థాయి సంస్థ అయిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, మరోవైపు స్థానిక ప్రభుత్వ సంస్థ అయిన గ్రామ పంచాయతీ.
హ్మ్.
రెండూ కూడా ఫ్యాక్టరీ కార్యకలాపాలు అక్రమమని చెబుతున్నాయి, ఆదేశాలిస్తున్నాయి.
అయినా ఫ్యాక్టరీ నడుస్తూనే ఉంది.
అదే, ఇది కేవలం ఒక లొసుగు కాదు, మన వ్యవస్థ అమల్లో ఎంత బలహీనంగా ఉందో చెప్పడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. గ్రామస్తులు కూడా కేవలం ఫిర్యాదులతో ఆగలేదు గదా. వారు మోటకొండూర్ ఎంఆర్ఓ కార్యాలయానికి, రెవెన్యూ ఇన్స్పెక్టర్కు, స్థానిక ఎస్హెచ్ఓకు, చివరికి యాదాద్రి జిల్లా కలెక్టర్కు కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేశారు.
అవును.
అయినా ఇప్పటివరకు ఒక్క అధికారి కూడా ఫ్యాక్టరీని సందర్శించడం గాని, కనీసం నోటీసులు ఇవ్వడం గాని చేయలేదని వాళ్ళు వాపోతున్నారు.
దీని బట్టి Shreejee Industries యాజమాన్యం వైఖరి ఏంటో మనకర్థమవుతోంది. వాళ్ళు చాలా చాలా ధిక్కారంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
వాళ్ల ఉద్దేశం ఏమై ఉంటుంది?
నాకనిపించడం, ఎలాగో ఇక్కడ నుండి తమ కార్యకలాపాలు మూసివేయాల్సి వస్తుందని వారికి తెలుసు. ఆలోపు అధికారులు వచ్చి బలవంతంగా ఫ్యాక్టరీని సీజ్ చేసి కరెంటు కట్ చేసే వరకు వీలైనన్ని రోజులు నడిపి వీలైనంత ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఉన్నట్లు వాళ్ల చర్యలు చూపిస్తున్నాయి.
హహ. కాబట్టి మనం చూసిందాన్ని బట్టి ఒక రెడ్ కేటగిరీ పరిశ్రమ చెల్లుబాటు అయ్యే అనుమతి లేకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ మరియు స్థానిక ప్రభుత్వం యొక్క స్పష్టమైన ఆదేశాలను ధిక్కరించి పనిచేస్తోంది.
అవును.
పక్కనే ఉన్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ వల్ల ఇది ఒక పెను విపత్తుకు దారితీసే అవకాశం ఉంది. స్థానిక నివాసులు తీవ్రమైన ఆరోగ్య, ఆర్థిక పరిణామాలను ఎదుర్కొంటున్నారు. అయినా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎందుకిలా జరుగుతుంది?
ఇక్కడ అసలు సమస్య కాగితంపై ఉన్న అధికారిక ఆదేశాలకు క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవానికి మధ్య ఉన్న అగాధం.
గ్యాప్.
ఎగ్జాక్ట్లీ. మన వ్యవస్థలో ఆదేశాలు జారీ చేయటం చాలా సులభం. కాని వాటిని అమలు చేసే సంకల్పం కొరవడింది. పీసీబీ ఆర్డరిచ్చి చేతులు దులుపుకుంది. గ్రామ పంచాయతీ నోటీసిచ్చి తమ పని అయిపోయిందనుకుంటోంది.
కానీ ఆ ఫ్యాక్టరీకి కరెంటు కట్ చేయడం లాంటి కఠినమైన చర్యలు తీసుకోవాలి కదా?
అదే కదా. ఆ అధికారం ఎవరికుంది? వాళ్ళు ఎందుకు వెనకాడుతున్నారు? ఇక్కడే అసలు లొసుగుంది. రాష్ట్రస్థాయి నుండి గ్రామస్థాయి వరకు అధికారులు చట్టవిరుద్ధమని చెబుతున్నా ఒక ఫ్యాక్టరీ ఎలా నడపగలుగుతోంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.
మనం మాట్లాడుకున్న సమస్యలన్నీ ఒక్క ఎత్తైతే, పక్కనే ఉన్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ విషయం మరో ఎత్తు. ఇది కేవలం కాలుష్యం, ఆరోగ్య సమస్యలకే పరిమితం కాదు.
కాదు.
ఒకవేళ శ్రీజీ ఇండస్ట్రీస్లో చిన్న అగ్ని ప్రమాదం జరిగినా అదొక పెను విపత్తుకు దారితీసే అవకాశముంది. అధికారులు ఈ విషయాన్ని ఎందుకింత తేలికగా తీసుకుంటున్నారు?
అదే కదా ఆశ్చర్యం. ఇది కేవలం Shreejee Industries కథ కాదు. మన పర్యావరణ పరిరక్షణ చట్టాలు ఆచరణలో ఎంత బలహీనంగా ఉన్నాయో చెప్పడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ.
ఆలోచింపజేసే స్వరంతో గ్రామస్తులు పిటిషన్లు దాఖలు చేయడం, అధికారులకు ఫోన్లు చేయడం, ఇవన్నీ చూశాం. తమ గళం వినిపించినందుకు, నిరసన తెలిపినందుకు స్థానిక యువకులను, కార్యకర్తలను రెండు రోజుల పాటు అక్రమంగా నిర్బంధించి తప్పుడు కేసులు పెడతామని, ఉద్యోగ అవకాశాలు లేకుండా చేస్తామని బెదిరించారని కూడా అఫిడవిట్లో ఆరోపణలున్నాయి.
హ్మ్.
ఇది మనల్ని ఒక చివరి ఆలోచనకు దారితీస్తుంది. అధికారిక వ్యవస్థలు ఉల్లంఘనలను గుర్తించి కూడా వాటిని ఆపడంలో విఫలమైనప్పుడు, ప్రశ్నించిన వారి గొంతు నొక్కే ప్రయత్నం జరిగినప్పుడు, పౌరులు తమ ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని, చివరికి తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ఉన్న మార్గమేమిటి?